వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావడానికి భయపడిపోతున్నారు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి రావడం లేదు, జగన్మోహన్ రెడ్డి ఎవరిని వెళ్ళనివ్వడం లేదు, అతనికి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తామంటున్నాడు. వీళ్ళు ఎలాగో ప్రతిపక్ష హోదా ఇవ్వరు, ఆయన వెళ్ళడు. అంటే ఆయన ఎలాగో వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాడు కాబట్టి ప్రతిపక్ష హోదా అని ఒక లిటిగేషన్ పెట్టాడు. నిజంగా అతను ధైర్యవంతుడే అయితే పదకొండు మందితోటైనా వెళ్ళొచ్చు. ఇంతకుముందు తెలుగుదేశంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కొంచెం అవమానించారు వీళ్ళు. ఎందుకంటే ఇరవై మూడు మంది కొంతమందిని లాక్కొని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయగలను నేను అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు, అలాగే మరికొన్ని అవమానకరమైనటువంటి మాటలు, అవన్నీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి బహుశా గుర్తు రావచ్చు. అందుకే ఆయన అయితే మాత్రం వెళ్ళడం లేదు. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా ఎన్నికయ్యారు ఆ పదకొండు మందిలో ఐదుగురు జగన్మోహన్ రెడ్డితో పాటు మిగతా ఈ నలుగురు ఏమొచ్చేసి పాత వాళ్ళే. కానీ కొత్తగా ఎన్నికైనటువంటి వారు ఆరుగురు ఉన్నారు. వాళ్ళు ఏమొచ్చేసి ఇప్పుడు మదన పడిపోతున్నారు, ఎలాగైనా అసెంబ్లీకి వెళ్ళాలి. ఇప్పుడు మన రఘురామకృష్ణరాజు చేసినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, వరుసగా అసెంబ్లీకి అరవై రోజులు రాకపోతే ఎమ్మెల్యేలపై అంటే ఆ పదవిపై వేటు పడే అవకాశం ఉంటుంది చట్ట ప్రకారం అంటూ ఆయన బెదిరించాడు. దాంతో ఈ ఆరు మంది భయపడిపోతున్నారు. భయపడడం అంటే ఎమ్మెల్యే పదవి పోద్దనే కాదు, అసెంబ్లీకి వెళ్లకుండా ఈ ఐదు సంవత్సరాలు ఇలా కాలం గడిపేస్తే వాళ్ళకి ఏంటి ఉపయోగం? ఏ ఎమ్మెల్యే అయినా సరే అసెంబ్లీకి వెళ్ళనటువంటి ఎమ్మెల్యే, పార్లమెంట్ గడప తొక్కనటువంటి ఎంపీ, వీళ్ళిద్దరూ కూడా అది వృధానే ఆ పదవి. అందుకే ఇప్పుడు శాసన సభాపతి అయ్యన్న పాత్రుడు ఏమంటున్నాడంటే, వైసీపీ ఎమ్మెల్యేలకు కూడా మేము సమయం ఇస్తాం, మరికొంత సమయం ఇస్తాం, ఆలోచించుకొని రావాలి. వాళ్ళు అసెంబ్లీకి వస్తే సమస్యల మీద పోరాడితే అది ఒక హుందాగా ఉంటుంది. యూరియా సమస్య కావచ్చు, లేకపోతే ఏ సమస్య అయినా సరే అసెంబ్లీలో వచ్చి మాట్లాడుకుందాం, అది ప్రజలకు తెలుస్తుంది, అఫీషియల్గా ఉంటుంది. మేము ఇక్కడ మైకుల ముందు మాట్లాడతాం, వాళ్ళు అక్కడ మైకుల ముందు మాట్లాడతారు, ఏంటి ఉపయోగం? ప్రశ్న ఆన్సర్ ఒకే దగ్గర ఉండాలి. అతను ఎక్కడెవరో మాట్లాడతారు, ఇక్కడెవరో మేము మాట్లాడతాం, దానివల్ల ప్రజలకు ఏ ప్రయోజనం ఉండదు మీడియాకు తప్ప అంటూ అయ్యన్న పాత్రుడు అయితే ఇప్పుడు వాళ్ళకి మంచి ఆఫర్ అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ వర్షాకాల సమావేశాలకు వెళ్తాడో వెళ్ళడో తెలియదు. డిసెంబర్లో శీతాకాల సమావేశాలు ఉన్నాయి, మార్చిలో బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఈ మూడు సమావేశాలకి మేము ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తామంటున్నాడు. ఇలా ప్రతి సంవత్సరం కనుక అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోతే తరువాత ఎలక్షన్ టైంలో చాలా దెబ్బతినేస్తుంది వైసీపీ. అంటే మాట్లాడడానికి కూడా అవకాశం ఉండదు.